ప్రేక్షకులందరికీ నమస్కారం. Kumbha rasi వారికి రెండు వేల ఇరవై ఐదు ఆగస్టు ఇరవై ఒకటి గురువారం రోజున గోచార రీత్యా ఎటువంటి శుభ అశుభ ఫలితాలు కలగబోతున్నాయి, ఇంకా వీరు ఎలాంటి పరిహారాలు చేయాలి అనే విషయాల్ని తెలుసుకోబోయే ముందు మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతున్నట్లయితే వాటి పరిష్కారం కోసం మీరు మా గురువుగారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. అలాగే మీరు మొదటిసారి మా ఛానల్ని చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక పూర్తి వివరాల్లోకి వెళ్తే షష్ఠ స్థానంలో సంచరిస్తున్న చంద్రుని ప్రభావం వల్ల ఈరోజు Kumbha rasi వారికి ఈరోజు అందం, వస్తువులు, వ్యామోహాలకి ప్రాధాన్యతనిస్తారు. నూతన వాహనాలు, వస్తువులు, యాంత్ర పరికరాలు ఆన్లైన్ షాపింగ్ చేయడానికి అనుకూలం. కొత్త ప్రపోజల్స్, భార్యాభర్తల మధ్య మైత్రి, ఇష్టమైన కలయికలు, శారీరక కోరికలు, ధనాకర్షణ కనబడుతున్నాయి. అందమైన ప్రదేశాలు, ఆలయ దర్శనాలు, విదేశీ యాత్రలు, దూర ప్రయాణాలు కలిసొస్తాయి. సుఖాన్ని, భోగాన్ని పొందగలుగుతారు. ప్రేమించిన వ్యక్తులతో కోరికలు తీర్చుకుంటారు. ఆపదలో ఉన్నవారిని ఆదుకుంటారు. ఓర్పు, సహనంతో పనులు విజయం సాధిస్తారు. ఆకర్షణీయమైన వ్యక్తిత్వం, వాక్పట్మతో అందరినీ ఆకట్టుకుంటారు. సొంత నిర్ణయాలు తీసుకోవడం వల్ల లాభం కనబడుతుంది. కొత్త వ్యాపారాలు అనుకూలిస్తాయి. లక్ష్యాలు సాధించడానికి ప్రయత్నిస్తారు. శారీరక ఆరోగ్యాన్ని మెరుగుపరుచుకుంటారు. విద్యుత్తు వాహనాలు కొనుగోలు చేసే అవకాశం ఉంది. కష్టాల్ని తేలిగ్గా భావించగలుగుతారు. స్త్రీలకు సౌందర్యం పట్ల ఆసక్తి పెరుగుతుంది. ప్రయోగాత్మక పనులు చేయగలుగుతారు. నూతన వస్తువులు, వాహనాలు, యంత్ర పరికరాలు, ఇల్లు కొనుగోలు చేయడానికి అనుకూలం. విదేశాలకు వెళ్ళడానికి ప్రయత్నించవచ్చు. ఊహించని విధంగా జీవితం మారే పరిస్థితులు, ఆదాయ లాభాలు కనబడుతున్నాయి. సమయానికి డబ్బు చేతికి అందడం వల్ల ఆనందం, అప్పులు తీర్చడానికి ప్రయత్నిస్తారు. కుటుంబ సభ్యులతో ప్రయాణాలు, విందు వినోదాలు, సౌఖ్యం, వివాహ శుభకార్యాలు కనబడతాయి. ఆరోగ్యం పట్ల ప్రత్యేక శ్రద్ధ పెడతారు. వ్యాయామాలు, మంచి ఆహారం, జీవన విధాన మార్పులకి ఇష్టపడతారు. విద్యార్థులు చదువు పట్ల ప్రత్యేక శ్రద్ధ పెడతారు. కంప్యూటర్ కోర్సుల్లో ఆసక్తి చూపిస్తారు. ఇక Kumbha rasi వారు ఈ రోజు వచ్చే ఇబ్బందుల్ని అధిగమించడానికి, అనుకూల పరిస్థితులు ఏర్పడడానికి గురుపాదిక స్తోత్రం పారాయణం చేస్తే రోజంతా శుభప్రదంగా ఉంటుంది. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరియు మీరేమైనా సమస్యలతో బాధపడుతున్నట్లయితే వాటి పరిష్కారం కోసం మీరు మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకు తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇంకా మీరు అనుకున్నటువంటి అన్ని పనుల్లో అంత మంచి జరగాలని కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు.